హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ వరలక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, మీరందరూ మాతో పాటు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇదే నేనైతే లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ప్రసాదం అయితే చేసి నైవేద్యం పెట్టేసిన. ప్రతిసారి అయితే 2-3 రకాలు చేసేదాన్ని. ఈసారి మా ఇంట్లో పెయింట్ వర్క్ నడుస్తుంది, అందుకనే ఈ ప్రసాదం ఒకటి చేసి నైవేద్యం అయితే సమర్పించుకున్నా లక్ష్మీదేవికి. మనం ఏది పెట్టినాం అన్నది ముఖ్యం కాదు ఫ్రెండ్స్, మనం ఎంత భక్తితో పెట్టినాం అన్నదే ముఖ్యం కదా. ఇక్కడ నైటే నేను శనగలు అయితే నానబెట్టి పెట్టుకున్నా. ఇవి ఇప్పుడు టెంపుల్కి తీసుకెళ్తా పసుపు బొట్టు ఇవ్వడానికి. ఇక్కడ లక్ష్మీదేవికి కూడా పసుపు బొట్టు ఇచ్చేసిన. మేమైతే ఇంట్లో పూజ చేసిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరినాము. ఇక్కడ లక్ష్మీదేవి టెంపుల్ ఉంటుందన్నమాట. మేము ప్రతిసారి కూడా ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ నేను వాయనం అయితే ఇచ్చుకుంటా. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరినాము. వెళ్ళే దారిలో కొబ్బరికాయ తీసుకుందామని షాప్ దగ్గర ఆగినాము. ఇక్కడ రాఖీల షాపులు చూడండి, మొత్తం సంగారెడ్డి నిండా ఈ రాఖీల షాపులే ఉన్నాయి. పెద్ద పెద్ద షాపులు పెట్టుకున్నారు. మొత్తం రోడ్లకు అటు సైడు ఇటు సైడు ఇవే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉన్నాయో రాఖీలు అయితే, చాలా బాగున్నాయి. మేమైతే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ పువ్వులు చూడండి, ఏ పూజలు ఉన్నా కూడా సంగారెడ్డిలో పువ్వులు, పండ్లు ఇంకా ఇలాంటివే దొరుకుతాయి అన్నమాట. చాలా పెడతారు, స్పెషల్ అన్నమాట. ఇక్కడ ఏ పండగలు ఉన్నా ఏమున్నా కూడా ఇక్కడ ఇట్లనే అమ్ముతుంటారు. ఇక్కడ లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వచ్చేసినాము. టెంపుల్ చిన్నగా ఉంటుంది, ఇప్పుడు కడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే లక్ష్మీదేవి టెంపుల్. మీరందరూ కూడా ఆ లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఆ అమ్మవారు మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ట్రిప్ కూర్చున్న వాళ్ళంట. ఇట్లా చాలా ట్రిప్పులుగా కూర్చొని చేసుకుంటారంట. వీళ్ళ తర్వాత నెక్స్ట్ ఇంకొకరు, నెక్స్ట్ ఇంకొకరు ఇట్లా చేస్తారంట. ఇక్కడ మనమైతే టెంపుల్ లోపలికి వచ్చేసినాము. టెంపుల్ చిన్నగా ఉంటుంది, కాకపోతే వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం ఈ లక్ష్మీదేవి టెంపులే స్పెషల్. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరికే వస్తారు అందరూ. ఆ అమ్మ అనుగ్రహం మన అందరిపైన ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లక్ష్మీదేవిని చూపిస్తాం. మీ అందరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ అందరికి కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ చూడండి, అందరూ కూడా మహిళలు చూడండి ఎంత బాగా వాయనం ఇచ్చుకుంటున్నారో. ఇక్కడ నేనైతే లక్ష్మీదేవికి ఫస్ట్ వాయనం ఇస్తాను అన్నమాట. ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తా. ఇక్కడ నన్ను ఒడిబియ్యం కూడా పోయమని ఒక ఆమె పిలిచింది. అక్కడ అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోసిన. ఇది వరలక్ష్మి వ్రతం పైన కూర్చున్న వాళ్ళ కోసం ప్రసాదం రెడీ చేసి పెడుతున్నారు. పూజ కంప్లీట్ కావస్తుంది, అందుకనే వీళ్ళు ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నారు. వెళ్ళిన భక్తులకైతే వేరే సైడ్ పెడుతున్నారు అనమాట ప్రసాదం. ఇక్కడ లక్ష్మీదేవికి అందరు కూడా ఇట్లా ఒడిబియ్యం పోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని చూడండి, అందరూ దర్శించుకోండి.
మేమైతే ఇక్కడ పసుబొట్టు కూడా ఇచ్చినాము. ఇక్కడ జనాలు చూడండి ఎంతమంది ఇస్తారో. మనం ఇచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలండి, మనకు కావలసినంత మంది వాయనం ఇచ్చుకుంటారు అనమాట. అందుకే నేను ప్రతిసారి టెంపుల్కే తీసుకొచ్చి ఇక్కడ ఇస్తా, ఇంట్లో కూడా ఇస్తా. ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇంట్లో ఈవినింగ్ టైంలో ఇచ్చుకుంటాను అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు. చాలా మంచిగా జరుపుకుంటారండి సంగారెడ్డిలో. ఏ పూజలు, ఏ వ్రతాలు ఉన్నా, ఏవి టెంపుల్స్ దగ్గర ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా జనాలు ఇంతే సంతోషంగా, ఇంతే ఎంజాయ్గా, ఇంతే భక్తితోటి వస్తారనమాట. ఎంత బాగా వస్తున్నారో చూడండి. వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వాయనాలు ఇచ్చే వాళ్ళు ఇస్తూనే ఉన్నారు అనమాట. ఇక్కడ ప్రసాదం అయితే వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇస్తున్నారు, ఇక్కడ తీసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, మీడియా వాళ్ళు కూడా వచ్చిండ్రు మేము వెళ్ళినప్పుడు. ఈయన కౌన్సిలర్ అంట, ఆయన కూడా వచ్చిండు అనమాట. ఇక్కడ వ్రతాలు అయితే పూర్తయినాయి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ ఇంకొక రౌండ్ అందరు కూడా ఇంకొకసారి చేస్తారు. ఇట్లుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడ వాయనాలు అయితే ఇట్లా ఇచ్చుకున్నాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. పండగలు మాత్రం నాకైతే చాలా ఇష్టం. ఏ పండగలైనా కూడా నేను చాలా సంతోషంగా జరుపుకుంటా. నాకు ఇట్లా టెంపుల్స్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. అందరు కూడా మహిళలు ఎంతో ఇష్టంగా చేసుకునేదే వరలక్ష్మి వ్రతం కదా, నాకు కూడా చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ కూర్చున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్ దగ్గరకు వస్తే మనకు మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మా ఆయన చూడండి ఇంటికి వెళ్దామని బయలుదేరిండు అనమాట. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ కూడా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పాత వాళ్ళు కూడా ఖచ్చితంగా నా ప్రతి వీడియోని చూసి లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు చాలా ఉంది, ఇంకా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, ఇక్కడ వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. మేమైతే వాయనం ఇచ్చి ఒక 10-15 నిమిషాలు గుడిలోనే ప్రశాంతంగా కూర్చొని ఇంటికైతే వచ్చేసినాము. ఇట్లుంటుంది అనమాట లక్ష్మీదేవి టెంపుల్ స్పెషల్ ఈరోజు కాబట్టి అందరూ ఈ టెంపుల్ దగ్గరకే వస్తుంటారు. చాలామంది కూడా ఈ టెంపుల్ దగ్గరకే వస్తుంటారు. అక్కడక్కడ ఇంకా భవానీమాత టెంపుల్ అట్లాంటి టెంపుల్స్లో కూడా వెళ్తారు. కాకపోతే ఇక్కడ ఆ లక్ష్మీదేవి స్పెషల్ కాబట్టి అందరూ ఇక్కడనే వస్తుంటారు. ఇట్లా జరుపుకుంటారు ఫ్రెండ్స్. నాకైతే వరలక్ష్మి వ్రతం అంటే ఒక స్పెషల్ డే, నాకైతే చాలా ఇష్టం. వ్రతం మాత్రం చేయలేదు, ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా చేసుకుంటా నేను. ఇది ఫ్రెండ్స్, thank you.